Hi friends, welcome to my channel. నేను పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక భూమి వల్లే తనకి దరిద్రం చుట్టుకుందని, తనకు ఎక్కడికి వెళ్ళినా అడుగడుగునా కూడా ఆటంకాలే ఎదురవుతున్నాయని చెప్పి గగన్ ఇక శారదతో అంటూ ఉంటాడు. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత వెంటనే శారద పూర్ణితో ఈ విధంగా అంటూ ఉంటుంది, అమ్మ నాకెందుకో అనుమానంగా ఉంది, ఇళ్ళ రకం గురించే భూమి అలా మాట్లాడింది అంటే నేను నమ్మలేకపోతున్నాను. ఏదో ఒక కారణం ఉండబట్టే భూమి అలా మాట్లాడింది, అసలు ఏంటి అని కనుక్కొని వద్దాం పదమ్మా అనగానే సరే వెళ్దాం పద, ఇప్పుడే వెళ్దామని చెప్పి శారద అనడం, వెంటనే పూర్ణి చెప్పినా కూడా వినిపించుకోకుండా శరత్చంద్ర శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి వెంటనే శారద పూర్ణి ఇద్దరు కూడా వెళ్తారు. అమ్మ ఇంటి లోపలికి వెళ్ళొద్దమ్మా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. అయినా కూడా పూర్ణి మాట పట్టించుకోకుండా భూమి భూమి అని చెప్పి గట్టి గట్టిగా కేకలు వేసుకుంటూ లోపలికి వెళ్ళడం, అక్కడ నానా రభస జరగడం, మీరా రావడం, విడాకుల పేపర్లు నువ్వే దాచిపెట్టావనడం, ఇదంతా కూడా చూసి వెంటనే శారద నేను భూమితో మాట్లాడాలని వచ్చాను, నీతో గొడవ పెట్టుకొని నువ్వనే మాటలు పడడానికి కాదు అని అనడం, ఇదంతా కూడా జరుగుతుంది. తనని లాక్కెళ్ళి లోపల పడేసి శరత్చంద్రకి ఫోన్ చేయడం, ఈ విషయం అంతా విన్న బిందు వెంటనే కృష్ణప్రసాద్కి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పి ఇంటికి రమ్మనడం జరుగుతుంది. మరి నిజంగా శరత్చంద్ర ఇంటికి వచ్చి శారదను ఏ విధంగా తిట్టబోతున్నాడు? గగన్ వల్లే మా ఇంటి పరువు పోయిందని, ఇప్పుడు చెర్రీ కూడా నక్షత్ర మెడలో తాళి కట్టి మరి కాస్త పరువు తీశాడని తిట్టబోతున్నాడా? లేదా మరి సిరిమువ్వ తనే అని ఈలోపు భూమిని ప్రేమించింది గగన్ ఇక చిన్నప్పటి నుంచి తనేనని తన సిరిమువ్వని తెలుసుకోబోతున్నాడా? మరి భూమి కంట శివ పడబోతున్నాడా లేదా? అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చివరి వరకు చూసి ఇక నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక భూమి గుడి దగ్గర కూర్చొని జరిగిందంతా కూడా ఆలోచిస్తూ ఉంటుంది కదా. ఎంత ఆలోచించినా కూడా తనకు అసలు గగన్తో అలా మాట్లాడడం తప్ప కాదా అనేది అర్థం కాదు. చెర్రీ ఇక అసలు నక్షత్రం మెడలో ఆఖరి నిమిషం వరకు తన మెడలో తాళి కడతాడు అనుకుంటే ఇక నక్షత్రం మెడలో తాళి కట్టడం ఏంటి అన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటుంది. గగన్ బావకి నాకు పెళ్లి చేయడానికి మాత్రమే చెర్రీ ఇదంతా చేసి ఉంటాడు. పాపం చెర్రీ ఆ అపూర్వ నక్షత్రాలు ఎంత తిప్పలు పెడతారో అనే ఆలోచనలోనే ఉంటుంది. ఇకపోతే గగన్ ఇక ఇంటికి హడావిడిగా రావడం చూసిన శారద, ఏంటి నాన్న మళ్ళీ వచ్చావు అని అడుగుతూ ఉంటే, అమ్మ ఫిఫ్టీన్ ల్యాక్స్ నష్టం వచ్చేలా ఉందమ్మా, ఒక అగ్రిమెంట్ మీద సైన్ చేయబోయి ఇంకో అగ్రిమెంట్ మీద సైన్ చేశానేమో అని డౌట్గా ఉంది అని అంటూ ఉంటే, అదేంటి గగన్ నువ్వు చాలా కేర్ఫుల్గా ఉంటావు కదా అనగానే, చాలా కేర్ఫుల్గా ఉంటానమ్మా, కానీ ఈ మధ్య అనుకోని వాళ్ళు కావాలనే ఇక అంతా కూడా చేస్తున్నారు కదా, నా మనసంతా కూడా డిస్టర్బ్ అయిపోతుందమ్మా అని ఈ విధంగా అంటూ ఉంటే పూర్ణి అలాగే శారద అలానే చూస్తూ ఉంటారు. సరేనమ్మా నేను వెళ్ళి నా ఫ్రెండ్ని కలిసి ఆ అగ్రిమెంట్ పేపర్ ఇచ్చేసి వస్తానమ్మా అని అనగానే సరే గగన్ అని చెప్పేసి అంటూ ఉంటుంది శారద. వెంటనే పూర్ణి, ఏంటమ్మా ఇదంతా, అసలు అన్నయ్య ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు, అయినా భూమి ఇల్లరికం అని చెప్పి కావాలనే గగన్ నేను పెళ్లి చేసుకోలేదని అనిపిస్తుంది, ఇదంతా ఎందుకు చేసిందో నాకు అర్థం కావట్లేదమ్మా, ఒకసారి మనం వెళ్ళి భూమిని అడిగి తెలుసుకుంటే తప్ప మనకు ఏమీ కూడా పరిష్కారం దొరకదని అనిపిస్తుంది అనగానే, అవును పూర్ణి నువ్వు చెప్పేది నిజం, ఏది ఏమైనా సరే మనం వెళ్ళి ఖచ్చితంగా జరిగిందంతా భూమిని అడిగి తెలుసుకోవాలి అనగానే సరే అని చెప్పేసి శారద పూర్ణి ఇద్దరు కూడా శరత్చంద్ర ఇంటికి బయలుదేరతారు. అమ్మ లోపలికి వెళ్ళొద్దమ్మా అని చెప్పి పూర్ణి అంటున్నా కూడా ఓ భూమి భూమి అని చెప్పి లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చి శారద పిలుస్తూ ఉండగా శారద వాళ్ళ అత్తయ్య బయటకు వచ్చి, అమ్మ శారద ఏంటమ్మా ఇక్కడికి వచ్చావు అని అంటూ ఉండగా, అత్తయ్య భూమిని పిలవండి, భూమితో మాట్లాడాలి అని అంటూ ఉంటే, అమ్మ భూమి లేదమ్మా, కానీ ఇక్కడ ఎవరికి కూడా జరిగింది ఇదిగా ఉంది, ఇక్కడ ఉండడం మంచిది కదమ్మా, వెళ్ళమ్మా, నేను భూమి వస్తే చెప్తాను, అయినా అల్లుడు గారు ఇంట్లో లేనప్పుడు వచ్చి మంచి పని చేశావు, భూమి వస్తే నేను ఫోన్ చేపిస్తానమ్మా వెళ్ళు అనగానే, లేదత్తయ్య నేను ఈరోజు భూమితో మాట్లాడే వెళ్ళి తీరుతాను అని అంటూ ఉండగా అప్పుడే ఇక బిందు వచ్చి, అవును పెద్దమ్మ భూమి వస్తే ఫోన్ చేపిస్తాము, వచ్చిన వాళ్ళను వెళ్ళిపోమనడం కరెక్ట్ కాదు, కానీ ఇప్పుడు మీరు వెళ్ళిపోవడమే కరెక్ట్ అని చెప్పి అనగానే అయినా కూడా అటు నుంచి మీరా వస్తూ ఉంటుంది. సార్
అడుగు పెట్టావు, నీ కొడుకు తీసిన పరువు చాలదనుకున్నావా, మళ్ళీ ఎందుకు దాపరించావు అని చెప్పి అనరాని మాటలు అంటూ ఉంటే వెంటనే శారద పరిగెత్తుకుంటూ వచ్చి, ఏంటి మీరా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు, అయినా నువ్వు చెప్పినట్లే విడాకుల పేపర్ మీద సంతకం కూడా చేశాను కదా, అయినా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అనగానే, అబ్బబ్బా విడాకుల పేపర్ మీద సంతకం పెట్టావా, సంతకం పెట్టి పేపర్లను తెలివిగా మాయం చేశావు కదా అనగానే, ఏంటి మీరా సంతకం పెట్టి నీ చేతికే పేపర్లు ఇచ్చి వెళ్ళాను కదా, మళ్ళీ పేపర్లు నేను మాయం చేయడం ఏంటి అనగానే, ఎందుకే నంగనాచిలా మాట్లాడుతున్నావు, నువ్వు మనిషి జన్మ ఎత్తి ఉంటే సిగ్గు శరం మానవత్వం నీకు కొంచెమైనా ఉండి ఉంటే నా మొగుడిని నీ ఇంటి వెంట తిప్పుకుంటూ ఉండవు కదా అనగానే వెంటనే పూర్ణి వచ్చి, చిన్నమ్మ చిన్నదాన్ని జోక్యం చేసుకోకూడదని ఆగుతున్నాను తప్ప నువ్వు మాట్లాడే మాటకు నాకు బాగా కోపం వస్తుంది, మా అమ్మ జోలికి వస్తే ఊరుకోను అని అంటూ ఉంటే, వెంటనే ఇక ఏది ఏమైనా సరే చెర్రీ ఇక ఆ భూమి మెడలో తాళి కట్టబోయేసరికి నక్షత్ర మెడలో తాళి కట్టాడు. కానీ భూమికి గగన్కి పెళ్లి జరగకుండా ఆగిపోవడమే కరెక్ట్. తండ్రి లేని కొడుకుగా, తల్లి చెడిపోయిన కొడుకుగా వాడింట్లో అడుగు పెట్టకపోవడమే కరెక్ట్ అని చెప్పి నానా రకాలుగా అంటూ ఉంటుంది శారదను మీరా. ఆ మాటలు విని తట్టుకోలేక శారద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకో అని చెప్పి ఇద్దరికి మధ్య కూడా గొడవ జరుగుతూ ఉంటుంది. ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు, అయినా నువ్వు మా అన్నయ్య వచ్చే వరకు ఇక్కడే ఉండాలి అని చెప్పి తనని లాక్కొని వెళ్ళి గదిలో పడేస్తూ ఉంటే పూర్ణి అడ్డు వచ్చి మా అమ్మను వదులుతావా వదలవా అనగానే ఇద్దరిని కూడా లాక్కెళ్ళి గదిలో పడేసి శరత్చంద్రకు ఫోన్ చేస్తుంది మీరా. అన్నయ్య ఎక్కడున్నావు అనగానే ఇప్పుడే ఆఫీస్కి వెళ్తున్నానమ్మా ఏంటి అని అడుగుతూ ఉంటే అన్నయ్య శారద ఇంటికి వచ్చింది, గదిలో బంధించాను, నువ్వు అర్జెంటుగా రా అనగానే సరే వస్తున్నానని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఎంత చెప్పినా కూడా మీరా వినిపించుకోకుండా ఉంటుంది. పూర్ణి అలాగే శారద గది లోపల కూర్చొని బాధపడుతూ ఉంటారు. ఇకపోతే స్టేషన్కు వచ్చిన శివ చేతిలో ఉన్న టెడ్డీ బేర్ను తీసుకొని ఇక ఇన్స్పెక్టర్ అందులో ఉన్న కెమెరాని చూడడం, వెంటనే శరత్చంద్రకు ఫోన్ చేస్తూ ఉంటే శరత్చంద్ర భూమితో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే గగన్ గురించి, ఏంటమ్మా ఇంకా గగన్ నీ మనసులో ఉన్నాడా? చెర్రీ నిన్ను గగన్ని కలపడానికే పెళ్ళి నక్షత్రను చేసుకున్నాడు అంటే ఇవాళ కాకపోతే రేపైనా సరే నువ్వు గగన్తో వెళ్ళిపోతావని చెర్రీ నమ్మినట్లే నువ్వు కూడా అలా వెళ్ళిపోవాలని అనుకుంటున్నావా అనగానే అదేం లేదు నాన్న అని అంటూ ఉంటే నువ్వు కానీ ఆ పని చేస్తే నేను ఖచ్చితంగా ప్రాణాలతో ఉండను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అయ్యో నాన్న అలా మాట్లాడకండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అయినా కూడా శరత్చంద్ర ఎక్కడ భూమి గగన్ను పెళ్లి చేసుకుంటుందో అని చెప్పి ఒకవైపు భయపడుతూనే ఉంటాడు. ఈలోపు బిందు ఫోన్ చేసి కృష్ణప్రసాద్కి జరిగిందంతా కూడా చెప్తుంది. పెద్దమ్మ ఇంటికి వచ్చింది భూమి కోసం, అమ్మ పెద్దమ్మను పూర్ణి అక్కను ఇంట్లో బంధించింది, నువ్వు త్వరగా రా అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇకపోతే ఫైల్ తీసుకుని గుడి దగ్గరికి వెళ్ళిన గగన్ ఇక తన ఫ్రెండ్కి ఫైల్ ఇవ్వడం, అగ్రిమెంట్ పేపర్ మీద సంతకం తప్పు చేశానని బాధపడుతూ ఉంటే అదేంట్రా నెంబర్ వన్ టాప్ ఆఫ్ దిగా నువ్వు ఇండస్ట్రీలో మంచి పేరుంది, చాలా ఇంటెలిజెంట్గా నువ్వు ఇలా సైన్ చేయడం ఏంటి అని అంటూ ఉంటే అది ఏదో పొరపాటు జరిగిపోయింది, ఆయన నీకు తెలుసు కదా ఈ మధ్య నా జీవితంలో కొన్ని గ్రహాలు వచ్చాయని అని ఈ విధంగా భూమి గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటాడు. ఇకపోతే టిఫిన్ తింటూ టీవీలో భూమిని చూసిన శివ అక్క అక్క అని అంటూ ఉంటాడు. పరిగెత్తుకుంటూ శరత్చంద్ర ఇల్లు ఎక్కడ అని అడుగుతూ రావడం, అడుగుతున్నా కూడా పట్టించుకోకుండా గగన్ ఇక కారెక్కి వెళ్ళిపోతూ ఉంటాడు. మరి భూమి శరత్చంద్ర శరత్చంద్ర అని అడిగేది ఎవరు, అసలు శివ ఎవరు అని అన్నీ కూడా ఆరా తెలుసుకొని మరి టెడ్డీ బేర్ గురించి చిన్నప్పటి తన సిరిమువ్వే తనని తెలుసుకోబోతున్నాడా గగన్, ఏం జరగబోతుంది అనేది చూడాల్సిందే.